సమ్మర్లో మన పూల మొక్కలు అన్నీ కూడా ఆరోగ్యంగా గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసేసుకొని వాటికి పువ్వులు అనేవి అందంగా రావడానికి ఒక్క మొగ్గ కూడా రాలకుండా మన పూల మొక్కలకి ఎంతో ఇష్టమైన అన్ని న్యూట్రిషన్స్ని కలగలుపుకొని ఎక్స్పెషల్లీ ఒక చల్లటి గుణాన్ని ఇమిడి ఉంచుకొని ఒక మంచి ఫర్టిలైజర్తో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఎంతటి ఎండ తాకిడిని తట్టుకోనే గుణం అనేది మన పూల మొక్కల్లో ఉండాలంటే మన పూల మొక్క యొక్క మట్టి భాగం అనేది చాలా చాలా హెల్తీగా ఉండాలి ఫ్రెండ్స్. సో ఎప్పుడు కూడా మట్టి భాగాన్ని మంచి న్యూట్రిషన్స్తో నింపి ఉండాలి. మంచి న్యూట్రిషన్స్ అంటే ఏదైతే మనం కిచెన్ వేస్టేజెస్తో కంపోస్ట్ ప్రిపేర్ చేస్తామో ఆ కంపోస్ట్ని యాడ్ చేయాలి. లేదా కంపోస్ట్ ప్రిపేర్ చేసే విధానం మీకు రానట్లయితే ఎప్పటికప్పుడు కిచెన్ కంపోస్ట్ని వేస్టేజెస్ వచ్చిన మొత్తం కూడా మట్టి భాగంలో అందించాలి. మెయిన్ సోర్స్ మన పూల మొక్కలకి వీటి నుంచి లభించడం జరుగుతుంది. దీనివల్ల వేరు భాగం అనేది స్ట్రాంగ్గా గ్రోత్ అయిపోయి మొక్కలు బుషీగా స్ప్రెడ్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. ప్రతి చోట కూడా ఎంత ఎండ అయినా సరే వాటి నుంచి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి ఈ కిచెన్ వేస్టేజెస్ అనేవి మట్టి భాగంలో న్యూట్రిషన్స్ని కలగలుపుకొని అందించడం జరుగుతుంది. సో దానివల్ల బేస్ అనేది పర్ఫెక్ట్గా హెల్తీగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మన పూల మొక్కలకి ఈ సమ్మర్కి వచ్చేసి the best fertiliser, మన పూల మొక్కలకి ఎంతో ఎంతో ఇష్టమైన ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. సో మనం ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈజీ ప్రాసెస్లో పైసా ఖర్చు లేకుండా మన పూల మొక్కల్ని ఏ సీజన్లో అయినా కానివ్వండి హెల్దీగా ఉంచుకునే విధంగా, ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ ఇచ్చే విధంగా మన ఫర్టిలైజర్స్ అయితే మీకు అందుబాటులో ఈజీగా అవైలబుల్ అయితే ఉంటాయి. సరేనా? ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కీర దోసకాయ. ఒక మీడియం సైజ్ కీర దోసకాయని తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వీటి మొత్తాన్ని కూడా ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేయడం జరిగింది. సో పూర్తిగా పేస్ట్ అవసరం లేదు, జస్ట్ కచ్చా పచ్చాగా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేయండి. ఇందులో వాటర్ని హోల్డ్ చేసుకునే గుణం అయితే ఉంటుంది. మన ఎండాకాలానికి మన మొక్కలకి ఇది ఒక మంచి సంజీవని లాగా చెప్పుకోవచ్చు. వాటర్ని హోల్డ్ చేసుకునే గుణం వల్ల పూల మొక్కలలో అన్ని రకాల న్యూట్రిషన్స్, ఇందులో ఏవైతే న్యూట్రిషన్స్ అనేవి మనకి అందుబాటులో ఉండడం జరుగుతాయో సో ఆ న్యూట్రిషన్స్ అన్నీ కూడా కుండి భాగంలో ఇమిడిపోయి ఉండడం జరుగుతుంది. తద్వారా వేరు భాగం మంచి ఆరోగ్యంగా ఉండేసి కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడానికి, మొక్క ఎంత ఎండటి తా ఎండ తాకిడిని కూడా తట్టుకునే విధంగా ఉండడానికి హెల్ప్ఫుల్ అయితే అవ్వడం జరుగుతుంది. ఈ సమ్మర్లో మస్ట్ అండ్ షుడ్గా మనం ఈ ఫర్టిలైజర్ అయితే అందించాల్సిందే. ప్రతి సీజన్కి వచ్చేసి ఈ ఫర్టిలైజర్ చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనం ట్వంటీ లీటర్స్ వాటర్ తీసేసుకున్నాము ఇంత క్వాంటిటీకి. వీటి మొత్తాన్ని కూడా ఇందులో కలిపేసేసుకుందాం. వాటర్లో పూర్తిగా మిక్స్ చేయండి. దీనిని ఎంత మంచిగా మన పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, అన్ని రకాలు ఇండోర్ ప్లాంట్స్ కానివ్వండి, పెద్ద పెద్ద చెట్లు, రకరకాల చెట్లు అనేవి పెంచుకోవడం జరుగుతూ ఉండేది. సో వాటన్నిటికీ కూడా ఈ వాటర్ని అందించేసేయచ్చు. లీఫీ ప్లాంట్స్కి కూడా ఇవ్వచ్చు. సో ఇలా పూర్తిగా మిక్స్ చేసేసి దీన్ని వారానికి ఒక్కసారి ఈ సమ్మర్లో ఇచ్చేసేయండి. మన పూల మొక్కలు చాలా చాలా హెల్తీగా గ్రోత్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మన పూల మొక్కలకి వీటిని అందించేసుకుందాము. ప్రతిరోజు మీకు ఫ్లేవరింగ్ కావాలంటే తప్పకుండా ఇవన్నీ అందించే అందించాల్సిందే ఫ్రెండ్స్, సరేనా? ప్రతి కుండి భాగంలో మట్టి భాగం తడిసే విధంగా ఇవ్వండి, ఓవర్గా మాత్రం చేయొద్దు వాటరింగ్. మనం ఏదైతే ఫర్టిలైజర్ ఇస్తామో అదంతా పూర్తిగా మట్టి భాగం తీసేసుకోవాలి. అండ్ మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మట్టి భాగం తడిగా ఉండకూడదు. సో వీటి వల్ల మొగ్గలు రాలిపోయే ఛాన్సెస్ అనేవి ఉండడం జరుగుతుంది. అది ఏ సీజన్ అయినా కానివ్వండి, మొక్క ఒకటి ఢీలా పడిపోతుంది, మొగ్గలు రాలిపోతున్నాయి, మట్టి భాగం చూడడానికి పూర్తి తడిగా హెల్దీగా ఉంది, అయినా ఈ ప్రాసెస్ ఎందుకు అవుతుంది అంటే దానికి రీజన్ మట్టి భాగంలో ఉన్న తడిదనం, దానికి సరిగ్గా ఎండ తాకిడి తగలకపోవడం. సో వీటి వల్ల కూడా మొక్క అనేది పూర్తిగా ఢీలా పడిపోయి మొగ్గలు అనేవి రాలిపోతూ ఉంటాయి. సో ఎప్పుడు కూడా మట్టి భాగం అనేది ఇలా పొడిగా ఉండే విధంగా చూడండి. మనం ఎప్పుడైతే వాటరింగ్ చేస్తామో సో ఆ వాటర్ మొత్తం కూడా పీల్చేసుకోవాలి. పైన అలా నిలిచి ఉండే ప్రాసెస్ అయితే చేసుకోవద్దు, సరేనా? సో ఇది పూర్తిగా పీల్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లోనే వాటరింగ్ అనేది చేస్తే మీకు ఎప్పటికీ కూడా మొగ్గలు అనేవి రాలవు. ప్లస్ మొక్క అనేది చాలా చాలా హెల్తీగా ఉండడం జరుగుతుంది, సరేనా? సో ఇలా మన పూల మొక్కలన్నిటికీ కూడా ఈ వాటర్ అనేది చేసేసుకుందాం. వాటర్ చేసి మీతో కలుస్తాను. అండ్ మట్టి భాగం మీరు మళ్ళీ చూడండి. సో ఇలా పొడిగా ఉండాలి మట్టి భాగం. వాటరింగ్ చేసేటప్పుడు మీరు నార్మల్ ఫర్టిలైజర్ కానివ్వండి, నార్మల్ వాటరింగ్ కానివ్వండి, రైస్ కడిగిన వాటర్ ఏది ఇచ్చినా కానివ్వండి, మట్టి భాగం కొంచెం పొడిగా ఉండే విధంగా చూడండి. అండ్ సేమ్ వాటర్ని మీరు షవర్ ప్రాసెస్ కూడా చేయండి. ఈవినింగ్ టైమ్స్లోనే ఫర్టిలైజర్స్ ఇవ్వండి, ఈవినింగ్ టైమ్స్లోనే షవర్ ప్రాసెస్ చేయండి. సో ఇలా మన పూల మొక్కలకి అన్నిటికైతే ఫర్టిలైజర్ అయితే అందించేసుకున్నాము. సో ఫ్లవరింగ్ చూద్దాము, ఫ్లవరింగ్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీరు తప్పకుండా ఈ సమ్మర్కి మన పూల మొక్కలకి ఎంతో ఇష్టమైన ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం అందించేస్తూ ఉండండి. సో ఇదిగోండి ముద్ద మందారం చాలా బాగుంది కదా. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. మన కాకడాలు చూడండి ఎంత బుషీగా వచ్చేసాయో. మన నిమ్మ మొక్కకి ఫుల్ ఫ్లవరింగ్ నుంచి పిందెలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఏది కూడా రాలకుండా ప్రతి ఫ్లవర్ కూడా పిందె అయితే స్టార్ట్ అయిపోయింది. స్మెల్ అదిరిపోతుంది కాకడాలు. చాలామంది కాకడాలు స్మెల్ రావు అంటారు. కాకడాల్లో మంచి స్మెల్ వస్తుందండి, మీరు ఒకసారి గమనించండి. నెక్స్ట్ మన yellow and red colour combination hybrid మందారం. సో వెరీ స్పెషల్ మందారం ఇది. మనకి టూ టైప్స్లో కలర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మార్నింగ్ టైంలో ఒకలాగా, ఈవినింగ్ టైంలో ఒకలాగా ఉంటుంది. ఇది ఈవినింగ్ టైం కలర్. అండ్ మన బెంగళూరు మందారాలు ఇంత పెద్ద సైజులో ఉన్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మన రెక్క మందారాలు పింక్ అండ్ వైట్, వైట్ రెక్క మందారాలు. గార్డెనింగ్కి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం.